Praise the Lord. అలసిపోయిన నీ యొక్క ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాడు. కృషించిపోయిన నీ ఆత్మను దేవుడు తిరిగి నింపుతాడని ఇర్మియా ముప్పై ఒకటి ఇరవై నాలుగులో దేవుడు ఆత్మ మాట్లాడి ఉన్నాడు. కనుక నీవు ఈ దినము ఆ స్థితిలో ఉన్నట్లయితే, కృషించినటువంటి స్థితి లేదా అలసిపోయిన సొమ్మసిల్లినటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే ధైర్యం తెచ్చుకునుము. ఇది దేవుడు మాట్లాడినటువంటి కేవలం మాట మాత్రమే కాదు, ఇది వాగ్దానంతో కూడినటువంటి మాట. ఈ యొక్క వాగ్దానము చేత పట్టుకొని నీవు కనుక ఈ యొక్క అలసిపోయిన సొమ్మసిల్లిన స్థితిలో నీవు ఉంటే దేవుని యొద్దకు వచ్చి ఆయనను అడుగు. ఈ యొక్క వాగ్దానము ఈ దినమే నీ జీవితంలో నెరవేర్చమని అడుగు. దేవుడు నీ జీవితంలో ఈ యొక్క వాక్కును, ఆయన వాగ్దానాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆలస్యం ఎందుకు? ఆయన నీ యొక్క ప్రాణాన్ని తృప్తిపరచడానికి, ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరచడానికి, సొమ్మసిల్లిపోయినటువంటి కృషించిపోయిన స్థితిలో ఉన్న నీ ఆత్మను మరలా తిరిగి శక్తితో నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునామానికి స్తోత్రం.